Hello friends, welcome to the flavours of different taste. Rasamalai ఇంట్లోనే టేస్టీగా ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ఒక బౌల్ పెట్టుకుని అందులో 3 లీటర్స్ వరకు పాలను వేసుకుంటున్నాను. మీరు 1 లీటర్తోనైనా రసమలై తయారు చేసుకోవచ్చు. పాలను పొంగు వచ్చేంత వరకు బాగా మరగనివ్వాలి. ఇందులో 3 టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని కానీ వెనిగర్ని కానీ వేసుకోవచ్చు. నేనైతే వెనిగర్ని యూజ్ చేస్తున్నాను. ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా పాలు అనేది విరిగిపోవాలి. ఇప్పుడు ఒక స్ట్రైనర్లో వడపోసుకోవాలి. ఇలా వాటర్ పోయేంత వరకు 30 మినిట్స్ ఉండనివ్వాలి. వేరే ప్యాన్ పెట్టుకుని 1 లీటర్ వరకు పాలను వేసుకోవాలి. Half cup sugar, 2 tablespoon dry fruits powder, 4 నుంచి 5 యాలకులు వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఎల్లో ఫుడ్ కలర్ని వేసుకోవాలి. లేదంటే 10 మినిట్స్ నానబెట్టిన కుంకుమ పువ్వును కూడా యాడ్ చేసుకోవచ్చు. పాలు 5 to 10 minutes మరగనివ్వాలి. ఇవి కొంచెం చిక్కబడేంత వరకు మరగనివ్వాలి. అప్పుడే ఈ పాలకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. దీన్ని రెబిడీ మిల్క్ అని కూడా అంటారు. రెబిడీ అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది. ముందుగా స్ట్రైన్ చేసిన పన్నీర్ ముద్దను స్మూత్గా అవ్వేంత వరకు చేతులతో స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో 250 గ్రామ్స్ మిల్క్ పౌడర్ వేసుకుంటున్నాను. క్వాంటిటీ కోసం మీకు కావలిస్తే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న మిశ్రమాన్ని చిన్న బాల్ సైజులో చేసుకుని ఫ్లాట్గా రెండు చేతులతో ప్రెస్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా చేసుకోండి. ఇలానే అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి.
తరువాత ప్యాన్ పెట్టుకుని 1 లీటర్ వరకు వాటర్ని వేసుకుని హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. ఈ వాటర్ని 5 to 10 minutes బాగా మరగనివ్వాలి. ఇలా మరిగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఫ్లాటెన్ పన్నీర్ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకుని పైకి తేలేంత వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా రసమలై తయారు చేసి ఇంట్లో పెట్టండి, చాలా టేస్టీగా తినేస్తారు. రసమలై ఇష్టం లేని వాళ్ళు ఎవరూ ఉండరని అనుకుంటున్నాను. నాకైతే ఈ రసమలై చాలా ఇష్టం అండి. తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ ఫ్లాటెన్ పన్నీర్ బాల్స్ను ముందుగా ప్రిపేర్ చేసుకున్న రబడీలో వేసుకోవాలి. గరిటెతో కలపకుండా ఇలా ఒకసారి తిప్పుకోవాలి. టేస్టీ ఫ్లేవర్తో రసమలై రెడీ. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.